తెలంగాణ జనసమితి ప్రధాన కార్యదర్శి గోపగాని శంకర్రావు మాట్లాడుతూ తమ పార్టీ తరఫున కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీని కలిసి సమస్యలు విన్నవించామని, జగన్నాథపురం నుంచి భద్రాచలం వరకు 107 కిలోమీటర్ల సింగిల్ రోడ్ని జాతీయ రహదారిగా మార్చాలని, జగదల్పూర్ నుండి అమరావతి రోడ్డుకు లింక్ చేయాలని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి వినతి పత్రం సమర్పించామని, చర్ల మండలంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయాలని ఈ ప్రాంత విద్యార్థులు గత ప్రభుత్వానికి ఎన్నిసార్లు విన్నవించినా పట్టించుకోలేదని, ఈ అంశంపై తెలంగాణ జనసమితి తరఫున రాష్ట్ర ముఖ్యమంత్రిని కలిసి డిగ్రీ కాలేజ్ ఏర్పాటుకు ప్రయత్నం చేస్తామని, గిరిపుత్రులకు ప్రధానంగా వద్దిపేట చెక్ డ్యాం ద్వారా 15 గ్రామాలకు తాగునీరు అందించే చెక్ డ్యాం ఏర్పాటు చేయాలని సంకల్పంతో పార్టీ ముందుకు సాగుతుందని, ప్రొఫెసర్ కోదండరాం నాయకత్వంలో తెలంగాణ జనసమితి ప్రజల పక్షాన నిలబడి పోరాడతామని ఈ సందర్భంగా అన్నారు.
డాక్టర్ గోపగాని శంకర్రావు, తెలంగాణ జనసమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని హైదరాబాద్ నుండి వచ్చాను. మా పార్టీ పక్షాన ఇటీవల కేంద్ర మంత్రి, ఉపరితల రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ గారికి జగన్నాథపురం టు భద్రాచలానికి 107 కిలోమీటర్ల ఉన్న ప్రస్తుతం ఉన్నటువంటి సింగిల్ రోడ్డును జాతీయ రహదారిగా మార్చాలని, జగదల్పూర్ అమరావతి రోడ్డుకు లింక్ చేయాలని చెప్పి విన్నవిస్తూ ఒక వినతి పత్రం సమర్పించాం. అదేవిధంగా చర్ల మండల కేంద్రంలో ఒక డిగ్రీ కళాశాలను ఏర్పాటు చేయాలని అనాదిగా ఈ ప్రాంత విద్యార్థులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా పట్టించుకోవట్లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి ఈ డిగ్రీ కళాశాల సాధన కోసం కృషి చేస్తాం. అదే క్రమంలో వద్దిపేట చెక్ డ్యాం అనాదిగా సర్వేలు పూర్తి అయిపోయి హైడ్రాలజిక్ రిపోర్ట్ పేరుతోటి దాన్ని పెండింగ్లో ఉంచారు. అటువంటి దాన్ని కూడా టేకప్ చేసి 15 గ్రామాలకు సాగు తాగునీరు అందించే సంకల్పంతో మేము మా పార్టీ కృషి చేస్తుంది. పెద్దలు ప్రొఫెసర్ కోదండరాం గారి నాయకత్వంలో తెలంగాణ జనసమితి ప్రజల పక్షాన నిలబడి వాటి కోసం సాధన కోసం పోరాడతామని చెప్పి మనవి చేస్తుంది. టు అమరావతి ఏదైతే ఉందో నేషనల్ హైవే ఒకటి శాంక్షన్ చేసింది ఈ మధ్యన ప్రభుత్వం. మారుమూల ప్రాంతాల రోడ్ల అభివృద్ధి పథకంలో కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చర్య అది. ఆ రోడ్డు కనెక్షన్ కోసం చాలామంది అనాదిగా వినతి పత్రాలు కూడా సమర్పించారు. కేంద్రం కూడా సర్వే చేసి ఫీజిబిలిటీ రిపోర్ట్ సబ్మిట్ చేసిన తర్వాత ఇటీవలనే శాంక్షన్ అయింది. దాన్ని ఈ రోడ్డు కనెక్షన్ చేయడం మూలంగా గిరిజన ప్రాంతాలకు ఒడిస్సా, ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, తెలంగాణ ఈ రాష్ట్రాలకు ట్రై జంక్షన్గా పనిచేస్తుందని చెప్పి మేము విన్నవించడం కూడా జరిగింది. ఆ మేరకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. సర్వే త్వరలో వస్తుందని చెప్పి మేము ఆశాభావంతో ఉన్నాం. వాజేడు మండలం జగన్నాథపురం నుండి భద్రాచలానికి కనెక్షన్ ఇవ్వాలి అది. ఎందుకంటే ప్రతి సంవత్సరం గోదావరి ఫ్లడ్స్ మూలంగా ప్రజలు బాగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పడవల మీద పోవాల్సిన పరిస్థితి రోడ్ల మీద ఏర్పడదంటే ఎంత వారి దయనీయ పరిస్థితిని గమనించవచ్చు. కనుక రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనికి చొరవ చూపించి కేంద్రంతో మాట్లాడి ఏర్పాటు చేయడం మూలంగా ఈ రోడ్డు నిర్మాణం మూలంగా ప్రజలకు ఎంతో సౌలభ్యంగా ఉంటుంది. ఇది ట్రై జంక్షన్ కాకుండా మారుమూల గిరిజన ప్రాంతాలకు కూడా ప్రధానంగా రోడ్ల సదుపాయం బాగా దొరుకుతుందని చెప్పి మారుమూల ప్రాంతాల అభివృద్ధి కూడా ఇది దోహదపడుతుందని చెప్పి మేము అభిప్రాయపడుతున్నాం.